సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో గత సంవత్సరం కూడా ఒక నెల రోజుల పాటు అంటే ఇరవై రెండు రోజుల పాటు నిర్విరామంగా నిరసన నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ యొక్క ముఖ్యమంత్రి గారు పట్టించుకోకపోవడము, తర్వాత వచ్చినటువంటి మా యొక్క గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుని హోదాలో ఆ యొక్క శిబిరాన్ని సందర్శించినప్పుడు ఛాయ్ తాగే సమయంలోనే మీ సమస్య పరిష్కారం అవుతుంది, కాబట్టి నేను వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మీ సమస్యను వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఎనిమిది నెలలు అవుతున్నా కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలు పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే మనకి ఏమవుతుందంటే ఆ పెన మీద నుంచి దీంట్లో పడ్డట్లు మనం కనిపిస్తున్నది, పొయ్యిలో పడ్డట్లు కనిపిస్తున్నది. కాబట్టి గత చెప్పినట్లు సుమారు రెండు వందల మంది ఉద్యోగులు చనిపోయినా కానీ కనీసం వాళ్ళ యొక్క కుటుంబానికి భరోసా ఇవ్వాలనేటువంటి ఈ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించి ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలి, మినిమం టైం స్కేల్ పాటించాలి, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా రాష్ట్ర శాఖ కూడా ఈ యొక్క విషయం చెప్పి మా ఎమ్మెల్సీ గారి ద్వారా ప్రభుత్వం పైన మండలిలో కూడా ఒత్తిడి తెప్పించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎలాంటి నిరసన కార్యక్రమాలు ధర్నాలు చేసినా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్సు సంగారెడ్డి జిల్లా పక్షాన కాకుండా రాష్ట్ర శాఖ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ మద్దతు తెలియజేసి ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు వెంట ఉంటామని హామీ ఇస్తున్నారు.